హాయ్ గైస్, విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి గురించి మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. సో నాకు అక్కడ ఉన్న పరిస్థితుల గురించి ఒక వీడియో చేయాలనిపించింది. ఎందుకు అంటే నేను కూడా అక్కడ లైవ్లో ఉన్నాను కాబట్టి. సో నేను తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడి నుంచి బయటికి రావడం అయితే జరిగింది. కానీ నా ఫ్యామిలీ ఇంకా స్టిల్ అక్కడే చిక్కుకొని ఉంది. సో ఈ వాటర్ వచ్చేసి మా ఇంటి ముందు ఉన్న వాటర్ యొక్క ఫ్లో అండి. ఆల్మోస్ట్ ఒక మనిషి అయితే మునిగిపోయాడు. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. నాలుగు రోజులు అవుతుంది. సో ఈ వరద ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? ఆ ఆ వరద రావడానికి కారణాలేంటి? వరదలో ఎంతమంది బతుకులు ఖరాబ్ అయిపోయాయి? ఆ వరద తగ్గడానికి ఏం చేస్తున్నారు? వరద తగ్గిపోయిన తర్వాత అక్కడున్న ప్రజల పరిస్థితి ఏంటి? ఈ పాయింట్స్ మీదైతే నేను మీతోటి మాట్లాడాలని నాకు అనిపించింది. సో సో అందువల్ల నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఒక్కసారి వీడియోని చూడండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఎలా కష్టపడుతున్నారు, అసలు ఎక్కడ ఉంటున్నారు. ఒక్కసారి వీళ్ళని చూడండి, ఇక్కడి నుంచి బయట పడితే చాలరా బాబు అన్నట్టు ఎంతమంది ఏది దొరికితే అది దాని మీద ఎక్కేసి బయటకైతే రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మహిళలు, చిన్నపిల్లలు ఎంత ఎంత నరక యాతన అనుభవిస్తున్నారు. మాటల్లో చెప్పడం అనేది చాలా కష్టం. రెండు రోజులు కంటిన్యూస్గా చాలా ఘోరమైన వర్షం అయితే కురవడం జరిగింది. ఇంత వర్షం కురిచిన తర్వాత కూడా ఆ ఏరియాలో చుక్క నీరు కూడా నిలబడలేదు. కానీ ఇంత ఇంత వరద ఎక్కడి నుంచి వచ్చింది? వాటర్ రావడానికి ముందు, వాటర్ వచ్చిన తర్వాత ఈ ఏరియాని మీరు ఒక్కసారి చూడండి, ఎంత వ్యత్యాసం ఉందో. వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడున్న ప్రజలకి ఏమాత్రం తెలియదు. మొదటిగా వాటర్ కొంచెం కొంచెంగా ఆ ఏరియాలోకి ఎంటర్ అవుతూ వచ్చింది. ఆ వాటర్ నాకు తెలిసి ఆల్మోస్ట్ మోకాళ్ళ వరకు రావడం జరిగింది. నాకు కూడా ఆ సమయంలో అంత సీరియస్ అని అనిపించలేదు. సో నేను కూడా బయటకు వచ్చాను, సరదాగా ఒక రెండు మూడు అలా గల్లీలు తిరిగి వీడియోలు కూడా తీసుకున్నాను. కానీ దాని తర్వాత అక్కడ వాటర్ ఫ్లో పెరుగుతూ ఉండడం గమనించాను. సో నేనైతే బ్యాక్ టు హోమ్ అయితే వచ్చేస్తాను. చూస్తూ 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 ఉండంగా అక్కడ కొంచెం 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 వాటర్ ఫ్లో అయితే పెరుగుతూ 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 వచ్చింది. అక్కడ ఇంటి ముందు ఉన్న ఆటోలు, బైక్లు, కార్లు ఒక్కొక్కటిగా నెమ్మదిగా మునగడం అయితే షురూ అయిపోయింది. అంతటితో ఆగకుండా ఫ్లో అనేది ఇంకా పెరుగుతూ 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 వచ్చింది. సో ఆ పెరుగుతున్న వరద వచ్చేసి ఇంట్లోకి కూడా ఇంట్లోకి కూడా రావడం జరిగింది. స్లో గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కూడా మునగడం జరిగింది. ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్నారో, బేస్మెంట్ కిందికి ఉండి రేకుల ఇళ్ళ రేకుల ఇండ్లలో ఉంటున్నారో వాళ్ళ వాళ్ళ యొక్క ఇల్లులు పూర్తిగా మునిగిపోవడం జరిగింది. ఈ సమయంలో వాళ్ళకు ఏం చేయాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, అసలు ఎవరికి సంప్రదించాలో కూడా తెలీదు. అక్కడున్న ఎలక్ట్రిసిటీ కట్ అయిపోయింది. దాని తర్వాత మొబైల్లో నెట్వర్క్స్ కూడా కట్ అయిపోయాయి. స్లో స్లోగా అది చాలా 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 పెరుగుతూ వచ్చింది. దాని తర్వాత అందరి మొబైల్స్లో ఛార్జింగ్ అయిపోవడం, నెట్వర్క్ లేకపోవడం, అది ఒక అంధకారంగా మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకరి మీద ఒకరు నిందలు వేయడం ఆపేసి ఆ ప్రాంతంలో చిక్కుకుపోయిన ప్రజలను హెల్ప్ చేయాలని ఆలోచిస్తే చాలా బాగుంటుంది. మీకు తోచిన విధంగా మీకైతే సహాయం చేయాలని నేనైతే నా తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కసారి వీళ్ళని చూడండి, ఇంత వాటర్లో కూడా వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఉండే ఇల్లు పూర్తిగా మునిగిపోయింది. ఇంత వాటర్లో కూడా కొంతమంది అయితే సహాయం చేయడానికి బయటికి అయితే వస్తున్నారు. వాళ్ళ దగ్గర ప్రొఫెషనల్ బోట్స్ లేవు, తేలడానికి ఎటువంటి పరికరం లేదు. కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పైపులతో కొంతమందికి సహాయం చేయడానికి బయటికి అయితే వస్తున్నారు. మేమున్నటువంటి ఇంట్లో ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే మునిగిపోయింది. సో అక్కడ ఉన్న ప్రజలు ఇంకా అక్కడ ఉండడానికి వాళ్ళకు కుదరదు. సో వేరే ప్రాంతాలకి వెళ్ళాలని సో కొంతమంది అయితే ఇలాంటి బోట్స్లలో, ఇది ప్రొఫెషనల్ బోట్స్ కాదండి, వీళ్ళు హెల్ప్ చేయడానికి వాళ్ళ వంతు పైపులని బోట్లాగా మార్ సో చాలా సమయం తర్వాత నాకు కూడా తప్పనిసరి పరిస్థితిలో అక్కడి నుంచి బయటకి రావాల్సి వచ్చింది. సో ఈ వాటర్ ఫ్లోలో ఎలాగైనా కష్టపడి బయటికైతే వచ్చేసాను. సో గాయ్స్, ప్లీజ్ మీరు మీ వంతు ప్రయత్నంగా సహాయం.